పుట్టుక ఎలాగైనా ఉండొచ్చు, కానీ ఎదగడం ఎదగకపోవడం మన చేతుల్లోనే ఉంటుంది. జీవితంలో ఎదురయ్యే ఎలాంటి కష్టాన్నైనా ఎదుర్కోవడానికి ఆత్మవిశ్వాసం ఎంతో ముఖ్యమైనది. ఆత్మవిశ్వాసం గొడుగు లాంటిది. గొడుగు వర్షాన్ని ఆపలేదు, కానీ మనల్ని వర్షంలో తడవకుండా కాపాడుతుంది. అదేవిధంగా ఆత్మవిశ్వాసం ఒక్కటే జీవితం కాదు, కానీ జీవితంలో ఎన్ని పోగొట్టుకున్నా సరే ఆత్మవిశ్వాసం వాటన్నింటినీ తిరిగి సంపాదించుకునే బలాన్ని ఇస్తుంది. ఆత్మవిశ్వాసానికి ప్రయత్నం తోడైతే మన ఎదుగుదలను ఆ బ్రహ్మదేవుడు కూడా ఆపలేడు. కాబట్టి బాధను వీడి ఆత్మవిశ్వాసాన్ని అలవాటు చేసుకో. నీ దగ్గర లేని వాటి గురించి, నువ్వు పోగొట్టుకున్న వాటి గురించి ఆలోచించడం ఈ క్షణం నుండే మానేసేయి. నీ వద్దనున్న అమూల్యమైన సంపదను గుర్తించు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగిపో. అనుకున్నది సాధించి చూపించు. సర్వేజన సుఖినో భవంతు.